లోకేష్ గారు చెప్పారు మీకు, భవిష్యత్తులో ప్రతి సంవత్సరం డిఎస్సి ఉంటుంది, మీరు ఎప్పటికప్పుడు ప్రిపేర్ కండి. ఎన్ని వేకెన్సీలు వస్తాయి, ఏ శాఖ అయినా కొంత నిర్లక్ష్యం చేస్తాం కానీ విద్యాశాఖను మాత్రం నిర్లక్ష్యం చేయమని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నాం. నేను నిత్యం విద్యార్థిని. ఈరోజు మీ దగ్గరకు వచ్చాను, ఈరోజు మీ విషయాలు చూశాను, కొత్త విషయాలు నేర్చుకుంటున్నాను. ఆ కొత్త విషయాలు ప్రజలకు పనికొస్తాయంటే ముఖ్యమంత్రిగా అమలు చేసే బాధ్యత ఇమ్మీడియట్గా తీసుకుంటున్నాను. ఇప్పుడే లోకేష్ గారు ఒక మాట అన్నారు, ప్రతి సంవత్సరం డిఎస్సి పెట్టాలంటే ఇంకా మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా పర్మిషన్ ఇస్తాం. ఎన్ని ఉద్యోగాలు రిటైర్ అయితే అన్ని ఉద్యోగాలు ప్రతి ఒక్క సంవత్సరం నోటిఫికేషన్ ఉంటుందని మీకు తెలియజేస్తున్నా.